అంబటి రాంబాబు గారి చుట్టూ అధికార పార్టీ వాళ్ళు సాగించిన అరాచకాన్ని కనుక చూస్తే నిజంగానే అసలు ఎంత దారుణమైన పరిస్థితుల్లోకి రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నారు. అంబటి రాంబాబు గారు నిన్న దారుణంగా వీళ్ళు దూషించారు. ఆయన కారు మీదకు పోయారు. ఆయన ఆవేశంలో ఒక మాట తూలిన మాట తూలారు, అది వాస్తవం. మనం కూడా నిన్ననే చెప్పాం, ఆయన ఆ మాట అనకుండా ఉండాల్సింది, ఆవేశంలో మాట తూలారు అని. తర్వాత ఆయన ఆవేశంలో మాట తూలిన మాట వాస్తవం. ఇంత సీనియర్ రాజకీయ నాయకుడు నేను ఆ మాట అనకుండా ఉంటే బాగుండేది అని చెప్పి ఆయన కూడా దానికి ఒక రకంగా పశ్చాత్తాపం వ్యక్తం చేశారు. మరొక వైపు అంబటి రాంబాబు గారి ఇంటి మీదకి వెళ్ళి మొత్తం ఫర్నిచర్ ధ్వంసం చేసి పోలీసుల సమక్షంలోనే ఆయన ఇంటి మీదకి వెళ్ళి అక్కడ దాగినరా, అక్కడికి పోలీసులు వచ్చి ఫస్ట్ పంపించేసినామన్నారు. మళ్ళీ సీన్ కట్ చేస్తే రాత్రికి అంబటి రాంబాబు గారిని వచ్చి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం, వీళ్ళు మళ్ళీ ఆయన అంబటి రాంబాబు ఇంటికి కరెంటు కట్ చేసి ఏకంగా సుత్తులు పెద్ద పెద్ద కట్టెలు పట్టుకొని అదేదో యుద్ధం చేసినట్టు నేరుగా వచ్చి ఆయన ఇంటి మీదకి రావడం, మధ్యలో ఇల్లు తగలబెట్టడం, ఆ ఇల్లు కూల్చేసే ప్రయత్నం చేయడం, సుత్తుతో కొట్టడం, కిటికీలు పీకేయడం, ఈ స్థాయి అరాచకమా? ఈ ఇంత ఈ స్థాయి దౌర్జన్యాలా? వామ్మో! అంబటి రాంబాబు గారు మాట తూలినందుకే ఇంత అరాచకాలు చేస్తూ ఉంటే, మరి ఇంత అరాచక మాట తూలారని చెప్పి అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. మరోవైపు ఇన్ని అరాచకాలు, మరి ఇన్ని అరాచకాలు చేసిన వాళ్ళ మీద ఏం చేయాలి? ఈరోజు అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇన్ని చేసుకుంటే రేపు వాళ్ళ మీద ఇంతకు రెండింతలు వాళ్ళు తెగబడితే ఇంక రాష్ట్రం ఏమన్నా ఉంటుందా? అసలు ఇలాంటివి ఆ రాష్ట్రంలో కావాల్సింది, ఇలాంటి రాజకీయమా? బా, అసలు ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉండకూడదని చెప్పి అయితే అనుకున్నాము. అంతకు ఎన్ నంబర్ ఆఫ్ టైమ్స్ దరిద్రంగా, రాక్షసంగా, అరాచకంగా ఏం శృతి మించిపోయారయ్యా బాబోయ్! అసలు మాటలకు కూడా అందనంత చాలా దారుణం. ఏం చేస్తారో ఈ రాజకీయంతో, ఇంత తెగబడి ఏం చేస్తారో, ఇంత బరితెగింపులేంటో, ఈ వ్యవస్థలేంటో, వీళ్ళ పనితీరేంటో. అసలు డైరెక్ట్గా వచ్చి ఇల్లు ఇంటికి నిప్పు పెట్టి, డైరెక్ట్గా వచ్చి సుత్తులు తీసుకొని వచ్చి కాల్ చేసి, డైరెక్ట్గా వచ్చి కొట్టేటి కు ఏంది ఇదంతా, ఏంది దాడి దౌర్జన్యం? అధికారంలో ఉన్న వాళ్ళు ఏమైనా చేయొచ్చా? హ్మ్.